Covid nineteen భారతదేశంలో అడుగుపెట్టాక మొదటి వేవ్ కంటే సెకండ్ వేవ్లో ఇది విజృంభించింది. ఈ వైరస్ రకరకాల రూపాలను సంతరించుకుని మానవాళి వినాశనానికి కారణమైంది. ఇది మన దేశాన్ని మాత్రమే కాదు యావత్ ప్రపంచాన్ని వణికించింది. కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు ప్రభుత్వం దేశంలో లాక్డౌన్ విధించింది. చాలామందిని కరోనా రక్కసి మింగేసింది. ఇప్పుడిప్పుడే కరోనా సృష్టించిన భయభ్రాంతుల నుంచి ప్రజలు బయటపడుతున్నారు. తాజాగా మరొక ప్రాణాంతక వైరస్ దేశంలో అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. జపనీస్ వ్యాధి ఇప్పుడు దేశ రాజధానిలో వెలుగులోకి వచ్చింది. ఇది చాలా ప్రమాదకరమైందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. డెంగ్యూ జ్వరంలా ఈ వ్యాధి కూడా ప్రధానంగా దోమల ద్వారా వ్యాపిస్తుంది. బర్డ్ ఫ్లూలా ఈ వ్యాధి జంతువుల నుంచి మానవాళికి వ్యాపిస్తుంది. ఈ వ్యాధి పేరు జపనీస్ ఎన్సెఫలైటిస్. ఈ వ్యాధికి సంబంధించిన కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ delhi ప్రకారం delhi వెస్ట్ జోన్లోని బందీపూర్ ప్రాంతంలో ఒక కేసు వెలుగులోకి వచ్చింది. మెదడు వ్యాపు జ్వరం చాలా ప్రమాదకరమని నిపుణులు చెప్తున్నారు. దీనిని బ్రెయిన్ ఫీవర్ అని కూడా అంటారు. జపనీస్ ఎన్సెఫలైటిస్ అనేది వైరస్ వ్యాధి. ఈ వైరస్ దోమల ద్వారా వ్యాపిస్తుంది. ఇది జంతువులు, పక్షులు, పందుల ద్వారా కూడా వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన జంతువులను దోమలు కుట్టిన తర్వాత అవి మనిషిని కుడితే ఈ వైరస్ మానవ శరీరంలోకి ప్రవేశించి జపనీస్ ఎన్సెఫలైటిస్ ఫీవర్కు కారణమవుతుంది. జపనీస్ ఎన్సెఫలైటిస్ ఫీవర్ లక్షణాలు సాధారణంగా దోమకాటు తర్వాత ఐదు నుంచి పదిహేను రోజులకు కనిపిస్తాయి.